హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. Juice చేస్తున్నానేంటా అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి కమలాకాయలండి. ఆరెంజెస్, సంత్రాలు అంటాం కదా! వీటి జ్యూస్ మన హెల్త్‌కి చాలా చాలా మంచిదండి. ఇవన్నీ వచ్చేసి కమలాకాయలైనా సరే, బత్తాకాయలు, నిమ్మ, నారింజ ఇవన్నీ కూడా సిట్రస్ జాతికి చెందినటువంటి మొక్కలండి. వీటిలో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇలా డైలీ మనం ఒక గ్లాస్ కనుక జ్యూస్ తాగామంటే మన హెల్త్‌కి చాలా చాలా మంచిదండి. ఈ ఆరెంజ్ జ్యూస్ మన హెల్త్‌కి ఎంతైతే మంచిదో, అలాగే మనము ఇలాగ పీల్ చేసిన తర్వాత, అంటే మనం జ్యూస్ తీసేసుకున్న తర్వాత ఈ తొక్కులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మొక్కలకి చాలా చాలా మంచిదండి. ఇవనే కాదు, ఆరెంజ్ తొక్కలనే కాదండి, బత్తాయి, నిమ్మ ఈ తొక్కలు కూడా మనకి మొక్కలకి పెస్ట్ కంట్రోల్ లాగాను, అలాగే fertulizer గాను చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. వృధాగా అయితే మనము పడేసుకోవద్దనమాట. ఈ విధంగా జ్యూస్ తీసేసుకున్న తర్వాత ఈ పల్ప్ అయినా సరే, ఈ తొక్కులైనా సరే మన మొక్కలకి చాలా చాలా ఉపయోగాలైతే ఉన్నాయండి. ఇవే కాకుండా మనము ఏవైతే హెల్త్ పరంగా ఫుడ్ తీసుకుంటామో, అంటే కిచెన్ అయినా సరే, కిచెన్‌లో అంటే ఫ్రూట్స్ అయినా, వెజిటబుల్స్ అయినా ఏవైనా సరే మనము తిన్న తర్వాత పడేసేటువంటివన్నీ కూడా మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ విధంగా జ్యూస్ అంతా తీసేసిన తర్వాత ఈ తొక్కలు చూడండి, ఇంకా వీటిలో ఏం లేదనమాట. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. తియ్యటి వాసన అయితే వస్తుందనమాట. ఇప్పుడు ఈ తొక్కలన్నిటిని కూడా మొక్కలకి ఏ విధంగా మనం fertulizer సరే, పెస్ట్ కంట్రోల్ అయినా ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ తొక్కలున్నాయి కదా! మనం జ్యూస్ పిండేసినటువంటి ఈ కమలాకాయ తొక్కలన్నిటిని కూడా ఒక డబ్బాలోనికైతే వేసేస్తున్నాను. ఇలా డబ్బాలోనికి వేసేసి మునిగేంత వరకైతే మనము వాటర్‌ని పోసుకోవాలండి. వాటర్ అంటే మనము ట్యాప్ వాటరే కానీ ఉప్పు నీళ్ళు కాకుండా మంచినీళ్ళు అనమాట. మంచినీళ్ళని పోసుకోవాలి. ఈ విధంగా వాటర్‌ని పోసేసుకున్న తర్వాత ఈ డబ్బా మీద మనం ఏందంటే మూతను పెట్టేసుకోవాలి. మూత పెట్టలేదనుకోండి, దీని మీద మనకి ఫ్రూట్స్ ఫ్లైస్ కానీ, దోమలు, చిన్న చిన్న ఈగలు ఇవి వాలేసి ఏం చేస్తాయంటే గుడ్లను పెడుతూ ఉంటాయి. ఇగో చూసారా? ఈ విధంగా అయితే 1 లీటర్ కూడా వాటర్ పట్టలేదండి. మనం ఈ డబ్బాలోనికి వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే రోజుకు ఒకసారైనా సరే కనీసం మనం ఇలాగ షేక్ చేయాలన్నమాట. షేక్ చేసుకొని మళ్ళీ ఈ డబ్బాపై మూతనైతే పెట్టాలండి. ఎందుకంటే ఇవి పులపదనం అనేది ఉంటుంది కదా! మనకి గ్యాసు, యాసిడ్స్ అనేవి రిలీజ్ అవుతా ఉంటాయి. అప్పుడు మనకి అందుకని మూత తీసి మనం ఇలాగ షేక్ చేసుకున్నామంటే రోజుకొకసారి చక్కగా ఈ తొక్కలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మనకి వాటర్‌లోనికైతే దిగుతాయండి. అయితే నేను ఒకరోజు అలా ఉంచేసిన తర్వాత చూస్తే మనకి వాటర్ అనేది ఎక్కువ పట్టలేదండి. ఇలాగ పైకైతే వచ్చేస్తున్నాయన్నమాట. ఇక నేను ఈ డబ్బా సరిపోదేమో అని చెప్పేసి వేరొక చిన్న బకెట్‌లోనికైతే ఇలాగ వేసేస్తున్నానండి. సరిపోలేదనమాట. 1 లీటర్ కూడా వాటర్ పట్టలేదు. ఇక ఏం ఫర్మెంటేషన్ అవుతాయని చెప్పేసి నేను వేరొక బకెట్‌లోనికైతే వేసేసుకొని అందులో మళ్ళీ పండిపోయినటువంటి కమలాకాయ అండి. కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చినప్పుడు మనం చూసుకోలేదంటే ఇలా పండిపోతూ ఉంటాయి. ఏం పర్వాలేదండి. మనము తినగా మిగిలినవైనా సరే ఇలా పాడైపోతున్నాయని మనం వేస్ట్‌గా పడేయాల్సిన అవసరం లేదండి. చక్కగా మనకి మొక్కలకైతే ఉపయోగపడతాయి. కంపోస్ట్‌లో కూడా వేసుకోవచ్చండి ఈ తొక్కల్ని. లేదంటే ఇలాగా మనము చక్కగా ఫర్మెంటేషన్ చేసేసి మొక్కలకి fertulizer గాని ఇవ్వచ్చు. మొక్కంతా కూడా స్ప్రే చేసామంటే కానీ పెస్ట్ అనేది మనకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు బిన్లోనికి వేసిన తర్వాత బాగా అయితే ఇలాగ పిసికేసానండి. పిసికేసి ఇవన్నీ బాగా మునిగేంత వరకు అయితే నీళ్ళనైతే పోస్తున్నానండి. ఇలాగా వాటర్‌ని పోసిన తర్వాత మనం ఇవి ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ చేసుకోవాలంటే ఒక రోజు, ఒక వారం అండి. ఒక వారం నుంచి ఒక నెల, 2 నెలలు, 3 నెలలైనా సరే మనం ఫర్మెంటేషన్ చేసుకోవచ్చండి. పురుగులు అవి ఏమీ రావు. చక్కగా మంచి స్వీట్ స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఈ బిన్‌పై అయితే మూతను పెట్టేశాను. ఓకే అండి. ఇలాగ లూజ్‌గా ఉన్నటువంటి ఒక మూతనైతే పెట్టేసుకొని రోజుకు ఒకసారి మూతను తీసి చక్కగా ఇలా కలియబెడుతూ ఉండాలండి. అలా కలియబెడుతూ ఉండటం వల్ల ఈ లిక్విడ్ మీద చూడండి నీళ్ళున్నాయి కదా! ఈ తొక్కల మీద ఉన్నటువంటి నీళ్ళ మీద మనకి తెట్టులాగా అనేది అంటే ఒక పొరలాగా పాలు గాని కాగబెట్టినప్పుడు చూడండి కాగబెట్టి దింపేసిన తర్వాత అవి చల్లారే కొంది పైన మీగడలాగా వస్తుంది చూడండి. అలాగే తెట్టులాగా అయితే కడుతుందనమాట. అలా కట్టకుండా ఉండాలంటే చక్కగా రోజుకోసారి మూతను తీసి ఇలా చేత్తో కానీ లేదంటే ఏదైనా కర్రపుల్లతో కానీ చక్కగా ఇలా అయితే కలియబెడుతూ ఉండండి. ఇలా కలియబెడుతూ ఉండడం వల్ల మనకి ఇవి త్వరగా ఫర్మెంటేషన్ అవుతాయి. అలాగే మనకి పైన తెట్టులాగా అనేది రాకుండా ఉంటుందండి. చక్కగా ఇలా తొక్కల్ని పిసికేస్తూ ఉన్నామంటే అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా చక్కగా మనకి ఈ వాటర్‌లోనికైతే దిగుతాయండి. ఇలాగా మనము 10 డేస్ నుంచి 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్ వరకైనా చక్కగా వీటిని మనం ఫర్మెంటేషన్ అయితే చేసుకోవచ్చండి. ఇలాగ కలియబెడుతూ కొంచెం నీళ్ళు తక్కువైన అనిపిస్తే తక్కువేసి ఇలాగ మూతనైతే పెట్టేశాను. ఓకే అండి. నేను ఒక 1 మంత్ వరకైతే ఉంచానండి. 1 మంత్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. బాగా చక్కగా అయితే ఫర్మెంటేషన్ అయ్యాయనమాట. డైలీ ఇలాగ మూతను తీసైతే నేను కలయబెడుతూ ఉన్నాను. చూడండి వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. మనకి తొక్కలు కూడా చూడండి ఫస్ట్ యెల్లోయిష్‌గా ఉన్నాయి కదా! ఇప్పుడు బాగా మెత్తగా అయితే ఫర్మెంటేషన్ అయిపోయాయనమాట. ఇలా పిసికేసామంటే మెత్తగా అయిపోతున్నాయి. ఇప్పుడు వీటిని మనము స్ట్రెయిన్ అయితే చేసుకుందామండి. ఏదన్నా ఒక బిన్ను తీసుకొని మీద ఇలా జల్లెడనైతే పెట్టుకొని ఈ వాటర్ అన్నీ కూడా ఇలాగైతే స్ట్రెయిన్ చేస్తున్నానండి. వాటర్‌ని పోసేసి చూడండి ఈ విధంగా అయితే కలయబెడుతూ ఉన్నామంటే చక్కగా మనకి ఆ తొక్కలైతే ఏవైతే ఉన్నాయో ఈ కమలాకాయ తొక్కలన్నీ కూడా ఆ జలిగిన్నెలో ఉండిపోయి వాటర్ అంతా కూడా మనం కింద డబ్బా పెట్టాం కదా! ఆ డబ్బాలోనికైతే వస్తాయండి. ఇన్ని రోజులైనా కానీ మంచి స్వీట్ స్మెల్ అయితే వస్తుందండి. పురుగులనేవి లేవు. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా! చక్కటి కమ్మటి తియ్యటి పుల్లటి వాసన అయితే వస్తుందండి. ఇది చక్కగా మనకి లిక్విడు మొక్కలకి fertulizer ఇవ్వచ్చు. అలాగే పెస్ట్ కంట్రోల్‌లా కూడా మొక్క అంతా కూడా స్ప్రే చేసుకోవచ్చండి. చూసారు కదా! తొక్కలన్నీ బాగా మాగిపోయాయి అనమాట. మెత్తగా అయితే అయిపోయాయి. ఇప్పుడు వాటర్ అన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ తొక్కలనైతే బాగా ఇలాగా పిసికినట్లుగా చేస్తున్నాను. ఇంకేమైనా కూడా వాటర్ ఉంటే చక్కగా మనకైతే వచ్చేస్తాయి. ఇట్లా పిసికేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తొక్కలనైతే తీసేస్తున్నానండి. ఇలాగ బాగా పిండేసి చూడండి ఇలా పిండుతున్నామంటే మనకి జ్యూస్ లాగా అయితే వస్తుంది. బాగా మెత్తగా అయితే అయిపోయాయి అనమాట తొక్కలు. ఓకే అండి. ఇప్పుడు ఈ లిక్విడ్ మనకి మొక్కలకి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు తీసేసిన తర్వాత చూడండి ఈ వాటర్‌లో మనము వీటిని మనం ఏం చేయాలంటే మళ్ళీ డైల్యూట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా పల్పు కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ నీళ్ళు మనం అలాగే ఇవ్వకూడదండి. కొన్ని నార్మల్ వాటర్ని అయితే 1:5 రేషియోలో కానీ 10 రేషియోలో కానీ మళ్ళీ నార్మల్ ట్యాప్ వాటర్ని అంటే మంచి నీళ్ళు, ఉప్పు నీళ్ళు కాకుండా ఇలా డైల్యూట్ అయితే చేసుకోవాలండి. పల్పు చూసారా ఏ విధంగా అయితే వచ్చేసింది, బాగా పిసికేసాం కదా. ఓకే అండి. మనం మొక్కలకి fertulizer గా ఇవ్వాలంటే మాత్రం డైరెక్ట్‌గా అలానే ఇచ్చేయొచ్చండి.
మరి మొక్క అంతా మనము పెస్ట్ కంట్రోల్ లాగా స్ప్రే చేయాలి అంటే మాత్రము వీటిని మళ్ళీ మనం ఈ విధంగా అయితే స్ట్రెయిన్ చేసుకుందామండి. పల్పు ఉంది కదా, మనం స్ప్రే బాటిల్లో అయినా సరే వాటర్ బాటిల్కి మూత పెట్టి స్ప్రే చేయాలన్నా కానీ ఆ పల్పు అనేది అడ్డు పెడితే మనకి మొక్కకి స్ప్రే అవ్వదు. కాబట్టి ఈ విధంగా జల్లెడని కానీ లేదంటే క్లాత్ని ఏదైనా కానీ అడ్డు పెట్టేసుకొని మనం ఇలాగ స్ట్రెయిన్ చేసుకున్నామంటే చూడండి పల్పు అంతా కూడా పైనుండిపోయి మనకి ప్యూర్ లిక్విడ్ అనేది వాటర్ అనేది కిందకైతే వచ్చేస్తుందండి. ఇలాగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పలుపునంతటిని కూడా తీసేసుకొని మనం వీటిని స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఎంటీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్ అయినా కానీ ఏవైనా సరే ఆ మూతకి మనం హోల్స్ పెట్టేసుకొని ఈ లిక్విడ్ని అంతా కూడా బాటిల్లోనికి ఫిల్ చేసుకొని మొక్క అంతా కూడా స్ప్రే చేయొచ్చండి. ఇవి మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. మూత పెట్టేసుకొని రోజుకోసారి మూతను తీసి కలయి పెడుతూ మనము నిల్వ కూడా ఉంచుకోవచ్చు అనమాట. కానీ మనం ఇలా ఒకసారి చేసుకున్న అన్ని మొక్కలు వేసేసామంటే లిక్విడ్ ఎలాగో అయిపోతుందండి, ఉండదు కదా. ఓకే అండి. ఇట్లా ఈ పల్పు అంతటిని కూడా తీసేసిన తర్వాత చాలా స్మూత్గా అయితే ఉందండి. స్మెల్ మాత్రం మంచి స్మెల్ వస్తుంది. నేనైతే 1 మంత్ ఉంచాను కదా, మరి ఏమైనా బ్యాడ్ స్మెల్ వస్తుందేమో అనుకున్నాను, అస్సలు లేదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆల్రెడీ వీటిని ఎలాగో నేను డైల్యూట్ చేశాను కాబట్టి డైరెక్ట్గా ఇప్పుడు స్ప్రే బాటిల్లోనికి అయితే పోసేస్తున్నానండి. నా దగ్గర స్ప్రే బాటిల్ ఉంది కాబట్టి బాటిల్లో పోస్తున్నాను. లేదంటే మీరు ఎంటీ వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా, వాటినైనా కానీ తీసుకోవచ్చు అండి. తీసుకొని బాటిల్లోనికి ఫిల్ చేసుకొని ఆ మూతకి మనకి బ్లౌజెస్కి శారీస్కి పెట్టుకుంటాం చూడండి పిన్నిస్, ఆ పిన్నిస్తో చక్కగా హోల్స్ని పెట్టేసుకొని మీరు మొక్క అంతటి కూడా స్ప్రే చేయొచ్చండి. మార్నింగ్ 8 లోపు, అలాగే ఈవినింగ్ 4 తర్వాత, మధ్యలో ఎండప్పుడు మాత్రం స్ప్రే చేయొద్దండి. ఉదయం 8 లోపు స్ప్రే చేసుకోవచ్చు. ఈవినింగ్ 4 తర్వాత కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే ఈ విధంగా అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఓకే అండి. ఇప్పుడు నేను మొక్కలకి స్ప్రే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ముందు సైడ్ ఉన్నటువంటి ఇంటి ముందు మనకి గేటు కట్టి ఇటు తొట్లు కట్టుకుంటాం కదా, ఆ తొట్లకైతే ఈ విధంగా అయితే స్ప్రే చేస్తున్నానండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే మొక్క అంతా బాగా తడిచే విధంగా శంకుపూల చెట్టు చూడండి చక్కగా పూలైతే పూస్తుందనమాట. మంచి పచ్చటి మొక్కలు బ్లూ కలర్ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా అయితే మొక్క అంతా కూడా చక్కగా తడిసే విధంగా అన్ని రకాల మొక్కలకైతే స్ప్రే చేస్తున్నానండి. మనకి చిన్న చిన్న పురుగులు కానీ ఏవి రాకుండా ఉంటాయి. అలాగే పూత పిండి మీద ఉన్నటువంటి మొక్కలకి చాలా మంచిదండి. ఇందులో పోషకాలు అనేవి ఉంటాయి కదా లిక్విడ్ ఫర్టిలైజర్లో. ఈ విధంగా అయితే చెట్లన్నీ కూడా బాగా తడిచే విధంగా ముందు పక్క ఉన్నటువంటి చెట్లన్నిటి కూడా చక్కగా అయితే స్ప్రే చేస్తున్నానండి. ఇలా ఇది నేనైతే మార్నింగ్ టైంలో స్ప్రే చేస్తున్నాను మొక్కలన్నిటికి కూడా చక్కగా. ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న పురుగులు అవి కూడా వస్తూ ఉంటాయండి. ఈ విధంగా అయితే స్ప్రే చేసేసిన తర్వాత మొక్క అంతా తడిచిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ ఫర్టిలైజర్ని, ఈ కమలా తొక్కుల ఫర్టిలైజర్ని ఇలాగైతే కలిపేసుకొని మొక్క మొదట్లో కూడా పోసేస్తున్నాను. ఇవి బొప్పాయి మొక్కలు చూడండి బాగా పూత అయితే పట్టిందండి. ఇంకా త్వరలో మనకి బొప్పాయి కాయలు కూడా వస్తాయి మన గార్డెన్లో. ఈ విధంగా అయితే మొక్క మొదట్లో కూడా పోసేస్తున్నానండి. ఫర్టిలైజర్ని డైల్యూట్ చేసి ఇచ్చుకోవాలండి ఏ ఫర్టిలైజర్ అయినా సరే. ఈ విధంగా అయితే అన్ని మొక్కలకి మొక్క అంతా కూడా లిక్విడ్ని స్ప్రే చేసేసిన తర్వాత మొక్క మొదట్లో అయితే ఇలాగ fertulizer లాగా కూడా ఇస్తున్నానండి.
అలాగే అటు సైడ్ కూడా కొన్ని మొక్కలైతే ఉన్నాయి, వాటికి కూడా పోసేస్తున్నాను. అలాగే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మొక్కలకి, బాల్కనీలో ఉన్న మొక్కలకి, టెర్రస్ మీద కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. అన్ని మొక్కలకు కూడా ఈ విధంగా అయితే స్ప్రే చేశాను. ఈ విధంగా ఏదో ఒక ఆర్గానిక్గా పెస్ట్ కంట్రోల్ని కానీ మన fertulizer ని కానీ ఒక 15 డేస్కి ఒకసారి ఇలా ఇస్తూ ఉన్నామంటే మొక్కలకి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఓకే అండి, తమలపాకు మొక్కని చూసారా? ఇది నేను స్టెమ్ ద్వారానే గ్రో చేసిందండి. తమలపాకు మొక్క చాలా చక్కగా అయితే పెరిగింది. ఈ మొక్క కూడా చూడండి, ఆకులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ విధంగా ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ని అయితే మనము స్ప్రే చేస్తూ ఉండాలండి మొక్కలకి. ఓకే అండి, ఇది వచ్చేసి సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో అనమాట. చక్కగా ఈ చామంతి పూలు, చామంతి చెట్టుకు కూడా మనకి పెస్ట్ అనేది వస్తుంటుందండి. ఈ విధంగానైతే నేను స్ప్రే చేశాను. ఇంకా మన ఛానల్లో చాలా పెస్ట్ కంట్రోల్లే ఉన్నాయండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్ అండి. మనకి నేతి బీరకాయ అలాగే పొట్లకాయ చెట్లు అయితే ఉన్నటువంటి పూత చూడండి బాగా పట్టింది కదా. ఈ పూత దశలో కూడా మనం ఇలా స్ప్రే చేసామంటే చక్కగా మొక్కలు అనేవి హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి బాల్కనీలో ఉన్నటువంటి రోజా పూల మొక్కలకు కూడా స్ప్రే చేస్తున్నాను. ఇదంతా మార్నింగ్ టైంలోనే చేస్తున్నాను అనమాట. పూలు చూడండి చక్కగా అయితే పూసాయి కదా. ఈ పూల మొక్కలకు కూడా చక్కగా అయితే చల్లుతున్నానండి. ఏమైనా చిన్న చిన్న పురుగులు, ఈగలు లాంటి దోమలు ఉంటాయి కదా, అవి అనేది వాలకుండా ఉంటాయి. ఓకే అండి, ఇంకా మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన తొక్కలు ఉన్నాయి చూడండి, వాటిని మళ్ళీ మనము కంపోస్ట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా బిన్లోకి వేసుకుని మళ్ళీ వాటర్ని పోసి మనం మళ్ళీ ఫర్మెంటేషన్ చేసుకుని మొక్కలకి fertulizer గా, పెస్ట్ కంట్రోల్ లాగా యూస్ చేయొచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి, మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి మంచి మంచి వీడియోస్ కోసం. అలాగే మీ యొక్క సలహాలను కూడా నాకు తెలియజేస్తూ ఉండండి. Thanks for watching our video.